హలో అండి, ఇది వచ్చేసి మా శ్రీరామనవమి రోజు మినీ వ్లాగ్ అనమాట. ఫస్ట్ డే స్టార్ట్ అవడంతోనే ఈరోజు స్వామివారి పాటలతో స్టార్ట్ చేశాను. లేచి లేవగానే అలా డివోషనల్ సాంగ్స్ వింటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా. ఫెస్టివల్ మూడ్ కూడా ఆ పాటలతోనే స్టార్ట్ అవుద్ది మాకైతే. ముందైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశాను. ఈ రోజు అయితే పెసరపప్పుతో పాయసం చేశాను. దాంతోపాటు స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి వడపప్పు పానకం కూడా చేశాను. తర్వాత పూజా మందిరం అంతా క్లీన్ చేసుకుని దేవుడి దగ్గర మంచిగా పూలతో అలంకరించుకుని ప్రసాదాలు పెట్టేసి చిన్నగా దీపం అయితే పెట్టుకున్నాను. ఈ గ్యాప్లో మా హస్బెండ్ కూడా చేతని తీసుకొచ్చేసారనమాట. రెడీ చేసేసి ఇంకా ముగ్గురం కలిసి ఇలా చిన్నగా పూజ అయితే చేసాం. మా పూజ కంప్లీట్ అయ్యేసరికి భద్రాచలం రాముల వారి కళ్యాణం కూడా స్టార్ట్ అయింది. లైవ్ అయితే వస్తుందన్నమాట. అది పెట్టుకుని చూస్తూ ఇలా పాయసం అయితే తినేసాము. చేతన్ ఇక్కడ పాయసం తినమని అడుగుతుంటే రకరకాలుగా చెప్తూ ఉన్నాడు అనమాట. తర్వాత అయితే ఇంకా ముగ్గురం కలిసి టెంపుల్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఫొటోస్ తీయడానికి నించోబెడితే ఇలా స్టాచ్యూలా నించుంటున్నాడు. ఈ డ్రెస్ వచ్చేసి లాస్ట్ టైం వినాయక చవితికి వేశాను కదా, అదే అనమాట. నేనైతే సంక్రాంతికి తీసుకున్న డ్రెస్ అయితే వేసుకున్నాను. సో ఫుల్ వీడియోలో అయితే డీటెయిల్గా ఇచ్చానులేండి. ఈ డ్రెస్ నేనే సెల్ఫ్గా డిజైన్ చేసుకున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఫుల్ వీడియో చెక్ చేయండి. డీటెయిల్స్ అవి షేర్ చేశాను. ఫుల్ వీడియో లింక్ అయితే ఛానల్ నేమ్ కింద డిస్ప్లే అవుతుంది. అండ్ నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. టెంపుల్ దగ్గర అయితే ఫుల్ ఎండగా ఉంది, that full line ఉందన్నమాట. ఆ లైన్లోనే ఒక హాఫ్ అన్ అవర్ నిలబడి దర్శనం చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.